హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to పల్లెవనం channel. Welcome welcome. ఈ వీడియో అయితే ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరైతే చూసేయచ్చు. జీరో ఖర్చుతో, ఎక్స్ట్రా ల్యాండ్ లేకుండా, ఎక్స్ట్రా నీరు లేకుండా, అది కూడా సూపర్ నేపియర్ గడ్డిని అయితే ఎలా పెంచుకోవాలనేది ఈ వీడియోలో అయితే చెప్పేస్తున్నాను. మీరంతా పూర్తిగా అయితే వీడియోని చూసేయండి. ఏం లేదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పల్లెలో కూడా ఆవులు మేపే వాళ్ళు అయితే ఇలాంటి సూపర్ నేపియర్ గడ్డిని అయితే తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. కడ్లు అయితే ఆవులు తినలేవు, దప్పంగా అయిన కడ్లు ఆవులు తినవు కాబట్టి ఇలా తిప్పలో వేసేసి ఉంటారు. ఇలా తిప్పలు చూసుకొని మీరైతే ఎత్తుకొని వచ్చారంటే సూపర్ నేపియర్ గడ్డికి ఇత్తనం అయితే మనకు ఫ్రీగా దొరికేసింది, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేసుకోవాలంటే ఏంటి, ఇలా కలెక్ట్ చేసుకున్న కడ్లన్నీ తీసుకుపోయి మనం గన్నుల మధ్యలో అయితే కట్ చేసుకోవాలన్నమాట. కటింగ్ ఎలా ఉండాలంటే మనం కట్ చేసేటప్పుడు ఆ గన్నులకైతే ఏటు కాకుండా కట్ చేసుకున్నామంటే మొలకలు అయితే తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా క్లియర్గా కట్ చేసుకున్న గడ్డి అంతా ఏం చేయాలి అంటే మనము చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఇలా గడ్డి అయితే ఇలా ఉంటే మాత్రం హెవీ గ్రోత్ వస్తుంది గన్నెలు దప్పంగా ఉన్నప్పుడు. ఇలాంటివన్నీ తీసుకొని మనం చాలా రోజులు ఎండకైతే వదలకుండా కట్ చేసిన తర్వాతే ఒక దాంట్లోకి వేసుకొని సంచిలో అయితే బాక్స్లోకి వేసుకొని పోయేసి మనము చెప్పాను కదండి, ఇప్పుడు ఎక్స్ట్రా నీరు ఎక్స్ట్రా ల్యాండ్ అని చెప్పాను కదండి. చేను దగ్గర పంటలు పెట్టే వాళ్ళకైతే ఎక్స్ట్రా ల్యాండ్ ఎక్స్ట్రా నీరు వేస్ట్గా అయితే పోతూనే ఉంటే ల్యాండ్ కూడా వేస్ట్గా పడి ఉంటుంది. అట్లాంటిదైతే మీరు తీసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకునేసి ఏం చేయాలంటే సేమ్ ఇలా ఏంటో కట్ చేసుకున్నారో ఇలానే కట్ చేసుకున్నవన్నీ ఒక దీంట్లోకి వేసుకొని తీసుకొని పోయేసి మనకు తెలిసి ఉంటుంది ఎక్కడెక్కడ వేస్ట్ ల్యాండ్గా పడి ఉంటుంది, అక్కడ ఏం పంటలు పెట్టిండము, కానీ అదే ల్యాండ్లో వాటర్ కూడా పోతుంది అనేసి దానికి మనం ఎక్స్ట్రా నీరు ఇవ్వడం అవసరం లేదు. చూడండి ఇలా తీసుకొని వచ్చేసి మనం అలాంటి ల్యాండ్లో నాటుకునేస్తే మనకైతే సూపర్ నేపియర్ గడ్డి అయితే రెడీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతే ఈ వీడియో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా వీడియోలు అయితే చేస్తూ ఉన్నాను కానీ సపోర్ట్ ఏం రావట్లేదు ఫ్రెండ్స్. అందరికీ అడుక్కునేది ఇంతే, మీరు చూసి ఏమైనా తప్పు ఉంటే కమెంట్ చేయండి, లేదా ఇంకా బాగా చేయాలంటే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరూ చేయట్లేదు, ఇంత యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నా కూడా ఎవరు చేయట్లేదు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you.